దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఫరో యొద్ద, అతని సైన్యం యొద్ద చేసిన సూచక క్రియలను, మహత్కార్యములను ఇశ్రాయేలీయులు చూసినప్పటికీ కూడా దేవుని యందు నమ్మిక, విశ్వాసము ఉంచకపోవటం వలన వారు అరణ్యంలో రాలిపోయినట్లుగా మనము చూస్తా ఉన్నాము. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము, 9, 10, 11 వచనాలు మనం చూసినట్లయితే, యెహోషువ ఇద్దరు వ్యక్తులను ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశమును వేగుచూచుటకు పంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ ఇద్దరు కూడా రాహాబు అనే ఒక వేశ్య ఇంట దిగినట్టుగా మనం చూస్తా ఉన్నాము. ఆ యొక్క రాహాబు అనే వేశ్య దేవుడు ఫరో యొద్ద, అతని సైన్యం యొద్ద చేసిన సూచక క్రియలను, మహత్కార్యములను గురించి ఆ యొక్క రాహాబు అనే వేశ్య వినినప్పుడు దేవుని యందు నమ్మిక, విశ్వాసము ఉంచి, అంత మాత్రమే కాక ఆ యొక్క విశ్వాసానికి సంబంధించిన క్రియలు ఈ వేగుల వారి ఇద్దరిని కూడా దాచటం ద్వారా ఆ యొక్క విశ్వాసానికి ఈ యొక్క క్రియలు కార్యసిద్ధి కలుగజేసిన రీతిగా క్రియలను కనపరచటం వలన ఆ యొక్క రాహాబు అనే వేశ్య మాత్రమే కాకుండా తన కుటుంబం మొత్తం కూడా రక్షింపబడినట్లుగా మనం చూస్తా ఉన్నాము. కాబట్టి మనం కూడా మన జీవితంలో దేవుని యందు నమ్మిక, విశ్వాసము ఉంచి, ఆ విశ్వాసానికి సంబంధించిన క్రియలు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, అప్పుడే అటువంటి విశ్వాసమే మన నిరీక్షణకి ఆధారముగా నిలుస్తుంది, నిత్య జీవంలోకి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక.